To S S collections. నేను మీ శారద. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది విజయవాడలోని యనమల కుదురులోని శివాలయం తిరునాలండి. ఇది ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. మాకు విజయవాడలో చాలా ఫేమస్ అండి ఈ తిరునాల. మూడు రోజులు జరుగుతుంది. అసలు ఎన్ని ప్రభలు కడతారంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి. అసలు దాదాపు చాలా ప్రభలు కడతారండి. ఆ దారి పొడవునా దాదాపు నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి కొండ మీద శివాలయానికి నడిచి వెళ్ళాలి. ఈ దారి పొడవుతో కూడా ప్రభలు, ఫుడ్ ఐటమ్స్, పిల్లలు తినే స్నాక్స్ అసలు ఎన్ని ఉంటాయో. ప్రభలు చూస్తున్నారు కదా, అసలు రెండు కళ్ళు సరిపోవండి. చూడండి ఈ ఐటమ్స్ అన్నీ, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా అసలు దారి పొడుగుతా ఎన్నెన్ని ఐటమ్స్ ఉంటాయోనండి, ఎన్నెన్ని అమ్ముతూ ఉంటారు వాళ్ళు. ఇక్కడ నుండి మెట్ల మార్గం అండి కొండ మీదకి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఇక్కడ నుంచి ఈ ద్వారం దగ్గర నుంచి మెట్లు దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల మెట్లు ఉంటాయండి మెట్ల మార్గం. ఈ మెట్ల మార్గం పక్కనే వేణుగోపాల స్వామి వారి గుడి ఉందండి. చాలా బాగుంటుంది, చిన్న గుడి కానీ వేణుగోపాల స్వామి. ఇక్కడ నేను గర్భగుడిలో ఉన్న వేణుగోపాల స్వామి వారిని కూడా అయ్యగారిని అడిగేసి నేను వీడియో తీశానండి, మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఎంట్రన్స్ వేణుగోపాల స్వామి వారి గుడిది. చూస్తున్నారు కదా, ఇలా పక్క నుంచి వెళ్తే లోపలికి ఇటు పక్క దారి ఉంటుందండి. ఇది కొండ కింద కొండ కింద శివాలయం దగ్గర ఉండే వేణుగోపాల స్వామి గుడి అండి. మెట్ల మార్గం పక్కనే ఉంటుంది. చూడండి, నేను లోపల కూడా మీకు గుడి లోపల కూడా చూపిస్తాను. నేను పర్మిషన్ తీసుకుని వీడియో తీశానండి, వాళ్ళు తీయమంటేనే తీశాను. ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి వారు ఉంటారండి. చూడండి, ఇది గర్భగుడిలో ఉన్న వేణుగోపాల స్వామి వారు. చాలా బాగున్నారండి స్వామి, చాలా బాగా దర్శనమిచ్చారు. ఆ రోజు మాకు అనుకోకుండా అసలు చాలా బాగా దర్శనం అయింది. చాలా చాలా బాగుందండి గుడి. ఇదిగో చూడండి, పైన నేమ్ కూడా ఉంది, వేణుగోపాల సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం అని. ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే పిల్లలు లేని వాళ్ళు ఇక్కడికి వెళ్తే పిల్లలు కలుగుతారు అనేసి ఇక్కడ ఫేమస్ అండి. చూడండి, ఇక్కడ ఆ వేణుగోపాల స్వామి ఎదురుగా చిన్న ఆంజనేయ స్వామి ఉన్నారండి. గుడి మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదండి, బాగుంటుంది గుడి. ఎవరైనా కొండకు వెళ్తే యనమల కుదురు ఇక్కడ పక్కనే ఉన్న వేణుగోపాల స్వామిని మటుకు దర్శించుకోండి, తప్పకుండా మర్చిపోకండి. చూడండి, ఇది గుడి ఆరు బయటండి. ధ్వజస్తంభ శిఖరాన్ని కూడా దర్శించుకోండి. నేను శిఖరం పైన కూడా ధ్వజస్తంభం చివర కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ అసలు ఎంత బాగున్నాయంటే ఎడ్లని ఇలా రెడీ చేసి వాటిని ఊరేగిస్తున్నారండి, తిప్పుతున్నారు. రకరకాల వేషాలు కట్టి, కోయదొరల వేషాలు, రకరకాల వేషాలండి. అసలు అమ్మవార్ల వేషాలు, ఇట్లా రావణాసురుడి వేషం, ఇలా అన్నీ చాలా చాలా వేషాలు వేసి చూడండి ఇలా డ్యాన్సులు చేస్తూ అసలు ఎంత బాగుందంటే తిరునాళ్ళ రెండు కళ్ళు సరిపోలేదు. ఆ తిరునాళ్ళలోకి వెళ్తే అసలు ఎంతసేపు అయినా టైం అలానే సరిపోతుంది. బయటికి రావాలంటే అసలు ఎంత కష్టమో. చూడండి ఇక్కడ అమ్మాయిలు అయితే కోయదర్ల కోయల్లాగా కోయ అమ్మాయిల్లాగా వేషాలు వేసి బాగా చేశారు. ఈ డ్యాన్సులు ఒక్కొక్కటి అడుగడుక్కి అడుగడుక్కి ఏవో ఒక నృత్యాలు ఇలా ఏవో ఒకటి ఉంటాయండి. చాలా బాగుంది తిరునాళ్ళ. ఎవరైనా విజయవాడకి దగ్గరలో ఉన్న వాళ్ళు లేదా ఏదన్నా చుట్టాలిళ్ళకి అలా ఎవరైనా వస్తే మటుకు విజయవాడ తప్పకుండా ఒకసారి ఈ గుడిని దర్శించుకోండి. మామూలు అప్పుడైనా కొండ మీద ఉంటుందండి ఈ గుడి, నేను చూపిస్తాను. నేను లోపలైతే ఈరోజు చాలా క్రౌడ్గా ఉంటుంది, తీయలేదు, కానీ నేను బయట అయితే నేను చూపిస్తానండి. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది గుడి. వీళ్ళ డ్యాన్సులు కూడా చాలా బాగున్నాయి. చూసారా ఎడ్లనైతే ఎలా రెడీ చేశారంటే చాలా బాగా రెడీ చేశారండి ఇక్కడ. అసలు మనం వెళ్తూ ఉన్న కొద్దీ వస్తూనే ఉంటుంది, అంత ఇదిగా ఉంటుంది. ఇది కొండకి పైకి వెళ్ళే మార్గం అండి, నడకదారి. ఇక్కడ చూస్తున్నారు కదా, పార్వతీ పరమేశ్వరులు దర్శనం ఇస్తున్నారు. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. చూడండి ఈ లైటింగ్ మొత్తం కొండకేనండి. కొండకి చుట్టూ గుడికి పెట్టారు ఈ లైటింగ్. ఎంత బాగుంది అంటే అసలు నైట్ టైంలో అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగుంది. ఎవరైనా కానీ విజయవాడకి కొత్తగా ఎవరైనా వచ్చినా కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా ఒక్కసారి ఈ గుడికి వెళ్ళండి, చాలా బాగుంటుంది. కొండ మీద ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. విడియప్పుడు వెళ్తే ఇలా పూజలు ఈ టైంలో కాకుండా లోపలికి కూడా రాణిస్తారండి. స్వామివారిని దగ్గర నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఈ నందీశ్వరుడు చూడండి ఎంత బాగున్నాడో, చాలా బాగా అలంకరించారు కదా. ఈ వీడియో చూసిన వారు మాత్రం ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి దయచేసి. ఎందుకంటే వీడియో తీయడానికి నేను చాలా కష్టపడ్డాను. దీన్ని కాపీరైట్ రాకుండా, మళ్ళీ చాలా ఏంటంటే వీటిలో సౌండ్స్ రాకుండా, డీజేలు రాకుండా చాలా కష్టపడి చేసి నేను ఈ వీడియోని పోస్ట్ చేశానండి. చాలా బాగుంది, అసలు ఒక్కసారి చూడాల్సిన ఇదండి. తప్పకుండా దర్శించుకోండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.